ఇరవై మూడుకి ప్రపంచమంతా వీడ్కోలు పలుకుతోంది. కొన్ని దేశాల్లో ఇప్పటికే కొత్త ఏడాదిలో అడుగుపెట్టగా భారత్లో రెండు వేల ఇరవై మూడవ సంవత్సరానికి ఘనంగా వీడ్కోలు పలికేందుకు సిద్ధమయ్యారు ప్రజలు. మానవాళ్లే కాదు, ప్రకృతి కూడా పాత సంవత్సరానికి వీడ్కోలు పలికి కొత్త ఏడాదికి స్వాగతం పలుకుతోంది. ఈ క్రమంలో సెక‌న్‌లు, నిమిషాలు, గంటలు, రోజులు, వారాలు, నెలలు, సంవత్సరాలు, దశాబ్దాలు, శతాబ్దాలు ఇలా కాలం కదిలిపోతూనే ఉంటుంది. సూర్యోదయాలు, సూర్యాస్తమయాలు ఒకదాని వెంట ఒకటి నిర్విరామంగా జరుగుతూ ఉంటాయి. కాలం ఎవరి కోసం ఆగకుండా పరుగులు పెడుతూనే ఉంటుంది. గడిచిన సంవత్సరం పాతదైపోతుంది. గడవాల్సిన సంవత్సరం కొత్తగా వచ్చి చేరుతుంది. ఇప్పటికే రెండు వేల ఇరవై మూడు సంవత్సరాలు గడిచిపోయాయి. ఇప్పుడు ప్రపంచ దేశాలు వరుసగా రెండు వేల ఇరవై నాలుగు ఏడాదికి ఘన స్వాగతాలు పలుకుతున్నాయి. న్యూజిలాండ్లో ఇప్పటికే నూతన సంవత్సరం వచ్చేసింది. అక్కడి ప్రజలు సంబరాలు చేసుకున్నారు. మరికొన్ని గంటల్లో అన్ని దేశాల్లో కొత్త సంవత్సరం సంబరాలు అంబరాన్ని అంటనున్నాయి. మనం ఆ సంబరాలకు కొన్ని గంటల దూరంలో ఉన్నాం. కానీ అంతకంటే ముందు రెండు వేల ఇరవై మూడు ఏడాదికి సంబంధించి సూర్యుడి ఆఖరి సూర్యాస్తమానం నింగిలో అద్భుతంగా ఆవిష్కృతమైంది. ఢిల్లీలో దర్శనమిచ్చిన ఆ సుందర దృశ్యాలు నెట్టింట వైరల్గా మారాయి.